M NEWS కు స్వాగతం. తెలుగుదేశం పార్టీకి కార్యకర్తలే బలమని మండపేట నియోజకవర్గ TDP కార్యకర్తలకు తాను ఎల్లప్పుడూ అండగా ఉంటానని మండపేట TDP కార్యాలయంలో జరిగిన రాయవరం మండలం కస్టర్ల యూనిట్ గ్రామ యూత్ కమిటీల ప్రమాణ స్వీకార మహోత్సవంలో మండపేట MLA వేగుళ్ళ జోగేశ్వరరావు కార్యకర్తలకు భరోసా ఇచ్చారు. అనంతరం నూతనంగా పార్టీ పదవులు పొందిన నాయకులచే ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమంలో రాయవరం మండలం TDP అధ్యక్షులు కొప్పిశెట్టి మాధవరావు, మండల TDP సీనియర్ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఆశయాలకు, పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యునిగా క్రమశిక్షణతో, ప్రజా సేవా భావంతో మనసా వాచ కర్మేణ నిరంతరం పాటుపడుతూ నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా దీక్షా దక్షతలతో అంకిత భావంతో తెలుగుదేశం ప్రతిష్టను, ప్రతిపత్తిని పరిరక్షి ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా నిత్య చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకై నా వంతు కర్తవ్యాన్ని, విధులను బాధ్యతాయుతంగా నిర్వర్తించగలనని ప్రమాణం చేస్తున్నాను. రెండోది, మూడో మూడో బాధ్యత ఏంటంటే వాళ్ళకి వార్డు ఇన్ఛార్జీలకి మీ వార్డులో ఏ సమస్య ఉన్నా, ఏ ఇబ్బంది ఉన్నా ఖచ్చితంగా కూడా మీరు సచివాలయం కాడకో ఎంఆర్ ఆఫీస్ కాడికి అది అయ్యి పని అవ్వనండి, అవని పని అవనండి, మీరు కూడా వెళ్ళాలి. కూడా వెళ్ళి మనం ఆ యొక్క బాధ్యత చేసినప్పుడు వాళ్ళకి మీ మీద ఒక అభిమానం, మీరంటే ఒక గురి, పెన్షన్ తెచ్చిస్తున్నాడు, రేషన్ ఇప్పిస్తున్నాడు, ఏదో పనులు చేస్తున్నాడని చెప్పి మీ ఏపీ మొత్తం ప్రజలందరూ కూడా ఒక మూడు నెలలు చేసేటప్పటికి మీ వైపు మొగ్గుతారు. ఇది వార్డు ఇన్ఛార్జిగా తీసుకున్నటువంటి బాధ్యత వాళ్ళది. ఇక్కడ ఒక చిన్న సమస్య కూడా వస్తుంది మీలో చాలామందికి. పార్టీ అంటే అభిమానం ఉంటుంది, కానీ వాళ్ళు పొద్దున్నేసే కానీ మన పనిలోకి వెళ్ళిపోవడం ఏదో కారణంతో వీళ్ళు అవ్వరు, పేర్లు మార్చుకోవడం తప్పేం కాదు. ఇందులో మొహమాటంగా మాత్రం ఎవరు కూడా ఇబ్బంది పడద్దు. ఎవరైతే మనం వార్డు ఇన్ఛార్జీలుగా బాధ్యత తీసుకుంటున్నారో వాళ్ళు కుదరదు అనుకుంటే మార్చుకోండి, దీంట్లో తప్పేం కాదు. ఇప్పుడు నదురుబాబు చెప్పేవాడు ఆయన, అది ఏ పనికి ఎవరు రావంటున్నారో, ఏమైనా మాకు గవర్నమెంట్ రావాల్సిన ఉన్నామని చెప్పి అంటున్నారని అవి పక్కన పెడతాం. ఇది అలా కాదు. ఇది నదురుబాద్ వాళ్ళు వేరు, మిగిలిన గ్రామాల వాళ్ళు వేరు.
మరి ఈ మూడు పనులు వార్డు ఇన్ఛార్జీలు బాధ్యతగా తీసుకోవాలని, అదేవిధంగా ఆ ఎవరైతే మనకి ఎలా పెన్షన్ పంపిణీ చేస్తున్నారో వాళ్ళు ఒక్కొక్కరిని ఇంకో మూడు పేర్లు అదనంగా కలుపుకోవాలి. బాబు ఇది ఒకసారి అందరేనండి, పార్టీ ఆఫీసులో నలుగురు పేర్లు ఇమ్మంటున్నారు, వాళ్ళకి నచ్చిన వాళ్ళు వేసుకోమనండి. వార్డు ఇన్ఛార్జీలుగా కానీ లేదా పెన్షన్ ఇచ్చేవాళ్ళు వాళ్ళకి నచ్చిన వాళ్ళ పేర్లు మూడు ఇమ్మనండి. ఈ నలుగురు రోజు ఉండమని కాదు, ఒకళ్ళు కాకపోతే ఒకళ్ళైనా ఉంటారన్న బాధ్యతతో మరి మన పార్టీ ప్రతి పెన్షన్ పంపిణీ కాడికి నాలుగు పేర్లు ఇమ్మంటున్నారు. కాబట్టి ఇంకా ఇవ్వని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఇంకా చాలామంది చాలా గ్రామాలు ఇవ్వలేదు, కొంచెం మాకు పైనుంచి రోజు అడుగుతున్నారు, రేపు ఎల్లుండి దీన్ని ఒప్పుడు చేయండి. తర్వాత ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మొన్న మన మనలో మన చిన్న చిన్న గ్రామంలో మనలో మనకి చిన్న చిన్న సమస్యలు పెట్టుకుని ఒకరికొకరు కొంచెం దూరం అయితే మాత్రం రేపు స్థానిక సంస్థల్లో మనం ఇబ్బంది పడతాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.